అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, యదార్థ సంఘటన ఫస్ట్ పార్ట్ పెట్టాను కదండి. రెండో పార్ట్ కూడా చాలామంది అడిగారు నన్ను. లైవ్లోకి వచ్చి కూడా ఎప్పుడు పెడతారండి రెండో పార్ట్ అని నన్ను అడిగారు. అందుకనేసి పెట్టడానికి కొంచెం టైం అయితే తీసుకున్నాను, ఎందుకంటే టైం కుదరక నాకు. సరేనండి, ఫస్ట్ టాపిక్ చూసిన వాళ్ళకైతే రెండో టాపిక్ అర్థమవుతుంది, ఓకేనా? అయితే నేను సరే ఇరిగిపోయింది. ఆ సమయంలోనే మా అబ్బాయి యూట్యూబ్ ఛానల్ ఆన్ చేశాడు నాకు. ఎందుకంటే నేను అన్నం సరిగ్గా తినేదాన్ని కాదు, బెంక పెట్టేసుకునేదాన్ని. తర్వాత బయట చూపు చూడనేమో, ఇంకా నా పరిస్థితి ఇదేనేమో, నేను ఇంట్లోనే ఉంటానేమో, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నా బిడ్డలు అనాథలు అయిపోతారేమో అన్న బాధ ఒకటి నా మనసులో ఉండిపోయి నేనైతే ఇంకా అట్లానే ఏడ్చుకుంటూ ఉంటే మా అబ్బాయి ఆ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి, అమ్మ నువ్వు కంగారు పడకు అనేసి మా అబ్బాయి ఆన్ చేశాడు. మా అబ్బాయికి అప్పుడు ఆన్ చేసినప్పటికి 9th class చదువుతున్నాడు. ఆన్ చేశాడు. 9th 10th చదువుతున్నాడు, జ్ఞాపకం లేదు నాకు, బాగా గుర్తులేదు. అయినప్పటికీ చాలా పాట్లు పడ్డాను. సరే బాగానే ఉంది, నడుస్తున్నాను, కొంచెం పర్వాలేదు అని అనుకున్నాను. మా వారు పనికి వెళ్ళారు. రోజు పనికి వెళ్ళినప్పటికీ హాస్టల్కి పిల్లలు చూడడానికి కూడా వెళ్ళలేని పరిస్థితి అన్నమాట. అయితే ఓ రోజుని పని నుంచి వచ్చారు, 3 2 అవుతుంది. ఇద్దరం కలిసి పిల్లల్ని చూద్దారనేసి హాస్టల్కి అయితే వెళ్ళామండి. గోర్లంక హాస్టల్ పిల్లల్ని చూడడానికి వెళ్ళినప్పుడు పిల్లల్ని చూసాము. చూసి పిల్లలకి ఏమన్నా బిర్యానీ అవి పట్టుకుని వెళ్ళామండి. చూసాము. మా చిన్న అబ్బాయి అయితే అన్నాడు, లేట్ అయిపోతుందమ్మా వెళ్ళిపోండి, చీకటి పడిపోతుంది కదా అనేసి అన్నాడు. లేదు లేదు డాడీ వెళ్తామనేసి అన్నాను. అన్న తర్వాత సరే కదా అని వస్తున్నామండి. వచ్చేసాము బయలుదేరి. అక్కడి నుంచి వచ్చినాక సగం దూరం వచ్చినప్పటికి ఇదేంటి బండికి ఆంబోతు అడ్డం వచ్చేసిందండి. ఆంబోతు ఎప్పుడైతే అడ్డం వచ్చేసిందో మళ్ళీ పడిపోయిందండి. పడిపోతే ఇరిగిపోయిన కాలుకే తగిలేసింది మళ్ళీ. మా ఆయన ఒకటే మాట అన్నాడు, ఇప్పుడు వరకు కాలు ఇరిగిపోయింది, మళ్ళీ ఇరిగిపోయినట్టుంది కాలు అనేసి అన్నాడండి. అక్కడ ఉన్న వాళ్ళు పరిగెట్టుకొచ్చండి. అక్కడ ఒక కిరాణా షాప్ ఒకటి ఉంది, వాళ్ళు పరిగెట్టుకొచ్చి కుర్చీ వేసి కూర్చోబెట్టి వాటర్ ఇచ్చారండి. తాగి జాయిగా తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అనేసి అన్నారు. తీసుకొచ్చాడండి హాస్పిటల్కి. అక్కడికి హాస్పిటల్కి తీసుకొచ్చిన తర్వాత హాస్పిటల్లో పెట్టండి, చూపించి నాకు ఇంజక్షన్లు రాశారు, చేశారు. అలా 4-5 రోజులు తీసుకురమ్మన్నారు. తీసుకొచ్చిన తర్వాత అండి నెల రోజులు బెడ్ రెస్ట్ అయితే తీసుకున్నానండి. ఇంట్లో ఆడది లేకపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందో అందరికీ తెలుసు, నేనేం చెప్పక్కర్లేదు అసలు. కానీ అటువంటి పరిస్థితిలో నుంచి దేవుడు నన్ను ఎంతగానో తప్పించండి, ఈ కోయిట ప్రదేశం తీసుకొచ్చాడు. ఈ కోయిటకు వచ్చిన తర్వాత అండి ఒక ఇంటికి వెళ్ళాను. ఒక ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక నెల చేశానండి. ఇంకొక ఏజా ముందు ఏజా ఇచ్చిన అతను వద్దన్నాడు అంటండి, చిన్న ఇల్లు వద్దనేసి అన్నాడు. తర్వాత రెండో ఇంటికి వెళ్ళానండి. అక్కడ ఒక నెల రోజులు చేశానండి. వాళ్ళు వద్దనేసి అనేవారు. మూడో ఇంటికి వెళ్ళాను. అక్కడ 2 నెలలు చేసిన తర్వాత పాత మనిషి వచ్చేస్తుంది అన్నారు. అక్కడి నుంచి పంపించారండి. అలాగా తిరగలేని ఇల్లు అంటూ లేదండి. 8 ఇళ్ళ వరకు తిరిగాను, ఎన్నో పోట్లు పడ్డాను. చివరికి ఈ ఇంటికి వచ్చానండి. ఇప్పుడు నేను చేసే ఇంట్లో చేస్తున్నాను. చాలామంది అనుకుంటారు కోటికి వెళ్తున్నారండి, 40,000 సంపాదిస్తున్నారు, 30,000 సంపాదిస్తున్నారు అని అంటారు. 40,000 వెనకాల 30,000 వెనకాల ఎంత కష్టమో ఎంత నరకం ఉంటుందో అనుభవించే వాళ్ళకి మాకైతే తెలుసండి. సరేనా? ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఆడవాళ్ళు ఈ కోయిట ప్రదేశం ఫ్యామిలీని వదిలి ఇంత దూరం వచ్చి పని చేసుకుంటున్నారు. సరే, ఇల్లు కట్టుకున్నారని వచ్చాను. ఏంటి తండ్రి ఇలా తిరుగుతున్నాను ఇలా తిరుగుతున్నాను అని దేవుడికి మొక్కలేని రోజంటూ లేదు, దేవుడికి పడే రోజంటూ లేదండి. ఇల్లు ఎలాగో అయిపోయింది, ఇల్లు కట్టుకోవాలి, ఏంటి నా పరిస్థితి, ఏంటి తండ్రి నాకు దారి చూపించవని దేవుడికి ఏడిసిన రోజు ఉంది. దేవుడు ఈ రోజు ఈ స్థితిలో నిలబెట్టాడండి నన్ను. సరే, చాలా పోట్లు పడ్డాను అయితే నేను. చాలామంది ఈ కోయిట ప్రదేశం వచ్చి అన్నయ్యలు అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు, చాలామంది చాలా కష్టపడుతున్నారండి ఇక్కడ. ఎందుకంటే ఇంటికాడ ఫ్యామిలీ కోసం, ఇంటికాడ పరిస్థితులను బట్టి చాలామంది ఇక్కడికి వచ్చి సిగ్గుపడిపోయి చాలామంది చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా చాలామంది ఉన్నారు. అయితే మళ్ళీ చాలామంది సిస్టర్స్ బాధపడేది ఏంటంటే, మనం పంపితే డబ్బులు ఇంటికాడ సరిగ్గా సరిగ్గా జాగ్రత్త పెట్టే నాదులు లేక ఇక్కడ కష్టపడిన ప్రయోజనం లేదని చాలామంది సిస్టర్స్ కూడా బాధపడ్డారు. అలా కాకుండా ఈ వీడియో ఎంతమంది చేరుతుందో నాకైతే తెలియదు, కానీ దయించి మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కోవిడ్ ప్రదేశం వచ్చినా కష్టపడ్డానికి వచ్చినా కూడా వాళ్ళ రూపాయి మీరు వాళ్ళ రూపాయలు అర్ధ రూపాయి ఖర్చు పెట్టి అర్ధ రూపాయి పక్కన వేయండి. ఎందుకంటే వాళ్ళు కంటికి నిద్ర ఉండదు, తిండి తినడానికి టైం ఉండదు, ఎంతో కష్టపడాలి ఇక్కడ. కష్టపడ్డ దానికి ప్రతిఫలంగా మీరు ఏం చేస్తారంటే తనకి గౌరవం ఇవ్వండి. ముందు మెయిన్ ఏంటంటే ఉమెన్కి గౌరవం ఇవ్వండి, గౌరవం ఇచ్చి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. నేను కోరుకునేది అదే. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. సరేనా? నా వీడియో ఇవి ఎంతమంది చేరుతుందో నాకైతే తెలియదు, కానీ నా వీడియో చూడండి.
వీడియో చూడండి, అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా మీకు విషయం చెప్తారని అనుకుంటున్నాను. ఏంటి చెప్పొచ్చో లేదో నాకైతే తెలియదు. ఇప్పుడు ఇన్స్టాలోని తెగ వైరల్ అయిపోతుంది కదా ఒక వీడియో. ముసలి అతను ఒక అమ్మాయి ఓ పాపని 13 సంవత్సరాల పాపని తోటలో తీసుకెళ్ళి ఏదో చేసాడు అనేసి అతను చచ్చిపోయాడు. మనము మన ఆడబిడ్డని జాగ్రత్తగా పెట్టుకోవాలి. మన ఆడబిడ్డ ఏ టైంలో ఎక్కడికి వెళ్తుంది, మన ఆడబిడ్డ ఫోన్ చూస్తుందా ఏంటి, ఎన్ని గంటలకు పడుకుంటుంది ఏంటని చూసుకునే బాధ్యత తల్లికి ఉంటుంది. తండ్రిని అనకూడదు, ఎందుకంటే అది తల్లి తీసుకోవాలి కేర్. కాబట్టి మీ ఆడబిడ్డలు మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. రోజులు చూస్తే బాగోలేదు. ఇక్కడ పెద్దవాళ్ళు ఏంటి చిన్నవాళ్ళు ఏంటి ఎవరైనా సరే రోజులు చూస్తే బాగోలేదండి. దయించి మీరు చాలా జాగ్రత్తగా ఉండమని నేనైతే నా మనవిగా చెప్తున్నానండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి.